Hi friends, welcome back to our channel Veena vlogs. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు తయారీ మీకు చూపించబోతున్నాను. అన్నట్టు ఇంటికి చుట్టాలు వచ్చారండి. మా వారేమో చేపలు తీసుకొచ్చారు. మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా మేము చేపల కూరే వండుతాను. ఎందుకంటే మేము కాకినాడ వాళ్ళమండి, సీ ఫుడ్స్కి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాము. చికెన్ మటన్ ఎప్పుడు వండేదే, మేము మాత్రం మా ఇంటికి వచ్చే వాళ్ళకి సీ ఫుడ్స్తోనే welcome చెప్తాము. అన్నట్టు చూసేద్దాం రండి. ముందుగా చేపలు తీసుకుని చేపల్ని ఒక గరుకు రాడు మీద వేసి బాగా రుద్దుకోవాలి పులుసు పోయే వరకు. లేదంటే మనం కత్తితో కానీ దాన్ని శుభ్రంగానే పులుసు అంతా తీసేయాలి. రాళ్ళు ఉప్పు ఉంటుంది కానీ రాళ్ళు ఉప్పుతోని బాగా క్లీన్ చేసుకుంటే చేపలకున్న జిగురంతా పోతుంది. జిగురు జిగురుగా ఉంటుంది కదా, నీసంతా పోతుంది. బాగా క్లీన్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు కడిగితే బాగా క్లీన్ అవుతాయి. హెడ్ కూడా బాగా క్లీన్ చేసుకోవాలండి. ముక్కలు ఇలాగా తెల్లగా రావాలి. బాగా క్లీన్ చేసుకుని పెట్టుకునే ముక్కల్ని మనము ఒక స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. అలాగే అందులోకి నాలుగు స్పూన్లు కారం, ఐదు స్పూన్లు కూడా పడుతుంది. కారం ఎక్కువగానే పడుతుందండి చేప పులుసులోకి. అలాగే నాలుగు స్పూన్ల ఉప్పు వేస్తాను నేను. ఉప్పు అనేది మన టేస్ట్ని బట్టి. ఇప్పుడు వీటన్నిటికి ముక్కలన్నిటికి బాగా పట్టేలాగా మనం ముక్కలన్నీ కలుపుకుందాం. చేత్తో కూడా కలుపుకోవచ్చు. కారం ఉప్పు బాగా పట్టేయాలి ముక్కలకి. చేత్తో కలుపుకుంటే ఇంకా బాగా పడుతుంది. కలిపేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని చింతపండు తీసుకుందాము. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అండి. నీళ్ళు పోసుకుని చింతపండు రసం తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకోండి. అందులో ఆయిల్ పోసుకుని నాలుగు మీడియం ఆనియన్ అండి, మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. మొత్తం అన్నీ వేసేసి ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై చేసుకోవాలండి. కడాయి ఎప్పుడు కూడా వెడల్పుగా ఉండాలి. బాగా బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు నాలుగు పెద్ద పచ్చిమిర్చి చీలికలు వేసేసుకొని మళ్ళీ ఫ్రై చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను వేసుకోండి ఫుల్గానే. పచ్చివాసన పోయే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ముందుగా మనము చేపలకు ఉప్పు కారం పట్టించాం కదండి, ఈ చేపలన్నింటిని కూడా మనం ఇందులో వేగిన ఉల్లిపాయల పేస్ట్లో వేసేసుకుందాము. ఉల్లిపాయ ముద్దలోని ఒకటి ఒకటిగా వేసేసుకోండి. తల చూసారా హెడ్ ఎంత ఉందో చేపలది, చేప తలకాయ. మీలో ఎంతమందికి చేప తలకాయ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి.
మొత్తం వేసేసుకొని ఒకసారి కింద అడుగున ఉల్లిపాయలు ఉండిపోయి ఒకసారి తిరిగేసేసుకుందాము. బాగా వెంటనే అయితే గట్టి పెట్టచ్చు, కొంచెం లేట్ అవుతే మాత్రం అది ఉడికిపోతే మాత్రం కష్టం గట్టి పెట్టడానికి. అలవాటైన వాళ్ళ చేయండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసేసుకుందాము. తుక్కుబడి రాకుండా ముక్కలు ములిగేలాగా మొత్తం చింతపండు పులుసు వేసేసి తుక్కుపడేస్తాను. ఇప్పుడు ఇలా ములిగేలాగా చేపలు ములిగేలా వేసుకోవాలండి. చేపల పులుసు అంటే ఎప్పుడూని మునిగిపోవాలి ముక్కలన్నీ గట్టితో కానీ, లేకపోతే మీకు అలవాటు లేని వాళ్ళు వేస్తే గట్టి పెట్టకండి. శుభ్రంగా అలాగా వేసేసుకొని అందులోకి ముక్కలు చూసారా, అలా గరం మసాలా వేసేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, మెంతులు, వెల్లుల్లి, మిరియాలు పౌడర్ చేసుకున్నాం. ఇప్పుడు గుడ్డ పెట్టుకుని ఒకసారి తిప్పుకుందాము అంతా కలిసిలాగా. అలా తిప్పేసుకుని అలా పక్కన పెట్టుకుందామండి. మీడియంలో వండకూడదు చేపల కూర, ఎప్పుడుని స్పీడ్గానే పెట్టాలి. చికెన్ మటన్కి అయితే మీడియం సైజులో ఉడికిస్తాము, దీనికైతే అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా, అప్పుడే ఆయిల్ పైకి తేలిపోయింది. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఫిష్ కర్రీ, తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు కొత్తిమీరతో నేను గార్నిష్ చేసేసుకుంటున్నాను. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు తయారైపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ. Thanks for watching.